అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ మాసంలో ఎన్నో ప్రత్యేకతలు నాగపంచమి రాఖీతో సహా ఈ నెలలో వచ్చే పండుగలివే తెలుగు పంచాంగం ప్రకారం మనకు ఉన్న పన్నెండు నెలల్లో ఐదవ మాసం శ్రావణమాసం ఈ మాసం పూజలకు వ్రతాలకు ఏకువ చేసే మాసం అలాగే శివునికి కూడా ఈ మాసం ప్రీతికరం సంవత్సరంలో మిగిలిన అన్ని నెలలు ఒక ఎత్తైతే శ్రావణ మాసానికి ఉన్న ప్రత్యేకతే వేరు ఈ మాసంలో ప్రతి ఇల్లు ఆలయాన్ని తలపిస్తుంది నెల రోజులపాటు ఉదయం సాయంత్రం భగవన్నమ స్మరణతో ఇల్లు గుళ్ళూ మారుమోగుతాయి శ్రావణంలో చేపట్టే ఎలాంటి కార్యానికైనా ఎంతో పవిత్రత ఉంటుంది ఇంతటి పవిత్రమాసం శ్రావణమాసం ఈ మాసం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మా ఛానల్ ఒక లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి శ్రావణమాసం నోములకు పూజలకు పుట్టినిల్లు ఈ నెలలో ఎన్నో మంచి రోజులు విశిష్ట పండుగలు రానున్నాయి ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణమాసం అని పేరు వచ్చింది దివ్యమైన మాసం శ్రావణమాసం వర్ష ఋతువు ఆరంభంలో వచ్చే శ్రావణమాసం లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైన మాసం వివిధ రకాల పూజలు వ్రతాలు ఆచరించడం వల్ల విశేష ఫలితాలు ప్రసాదించే దివ్యమైన మాసంగా శ్రావణమాసం గురించి పెద్దలు చెబుతారు మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కావడం అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణమాసం మహావిష్ణువు పూజకు ఎంతో విశిష్టమైనది ఈ మాసంలో చేసే దైవ కార్యాలకు ఎంతో శక్తి ఉంటుందని వేద పురాణాలు చెబుతున్నాయి శివారాధనకు ఎంతో విశిష్టత దక్షిణాయనంలో వచ్చే విశిష్టమైన మాసాల్లో శ్రావణమాసం ఒకటి ఈ మాసం శివపూజకు విశిష్టమైనది శ్రావణమాసంలో అన్ని సోమవారాలు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేరలో స్వామివారికి రుద్రాభిషేకాలు బిల్వార్చనలు చేస్తే పాపాలు కడతీరుతాయని శాస్త్రవచనం పండుగలు శుభదినాలు నాగపంచమి శ్రావణమాసం పంచమిని నాగపంచమిగా జరుపుకుంటారు ఈరోజు ఉపవాసాలు ఉండి నాగదేవతలను పూజించి పుట్టలో పాలు పోయడం వంటివి భక్తి శ్రద్ధలతో చేస్తే కుజదోషాలు నాగదోషాలు తొలగపోతాయని విశ్వాసం శ్రావణ శుద్ధ రోజున సంపూర్ణమైన ఆరోగ్యం కోసం సూపోదన వ్రతం ఆచరిస్తారు ఇదే రోజున కల్కి జయంతి కూడా జరుపుకోవడం విశేషం ఆగస్టు పదకొండున వచ్చే భానుసప్తమి సూర్య ఆరాధనకు విశిష్టమైనది ఆగస్టు న భారతదేశ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం ఆగస్టు పదహారవ పుత్రద ఏకాదశి రోజు శ్రీ విష్ణుమూర్తిని విశేషంగా పూజిస్తారు ఆగస్టు పదహారవ తేదీ శ్రీవర మహాలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాం శ్రావణమాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం చేసే వరలక్ష్మి వ్రతం విశిష్టమైనది ఈ వ్రతం స్వయంగా శివుడు పార్వతీదేవికి సూచించి సౌభాగ్యం మంగళ్య బలాన్ని వివరించినట్లు ప్రసిద్ధి ఆగస్టు పదిహేడవ తేదీ దామోదర ద్వాదశి ఇదే రోజు శని త్రయోదశిని కూడా జరుపుకుంటాం ఆగస్టు పందొమ్మిదవ తేదీ శుక్లపక్ష రోజు శ్రావణ పౌర్ణమి రాఖీ పౌర్ణమిగా జరుపుకునే ఈ రోజు సోదర సోదరీ సంబంధానికి సూచికగా రక్షాబంధన్ జరుపుకుంటున్నాం ఇదే రోజు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మదినం యజ్ఞోపవిత పౌర్ణమి శ్రావణ పౌర్ణమి రోజు జీర్ణమైన యజ్ఞోపవితాన్ని విసర్జించి నూతన యజ్ఞోపవిత ధారణ చేస్తారు వేదభ్యాసాన్ని ప్రారంభం చేస్తారు ఆగస్టు ఇరవైన శ్రావణ బహుళ కృష్ణపాడ్యమి రోజున హైగ్రీవ జయంతిగా జరుపుకుంటాం ఆగస్టు ఇరవై ఒక్కన శ్రావణ బహుళ విధియ రోజు శ్రీగురు రాఘవేంద్ర స్వామి ఆరాధనగా జరుపుకుంటాం ఆగస్టు ఇరవై నాలుగున శ్రావణ బహుళ చవితి రోజు సంకష్టహర చవితిగా జరుపుకుంటాం ఆగస్టు ఇరవై నాలుగున తేదీ శ్రావణ బహుళ పంచమి రోజు బలరామ జయంతిగా జరుపుకుంటాం ఆగస్టు ఇరవై ఆరున తేదీ శ్రావణ బహుళ అష్టమి శ్రీకృష్ణుని జన్మదినం కృష్ణాష్టమిగా జరుపుకుంటాం ఆగస్టు ఇరవై తొమ్మిదిన శ్రావణ బహుళ ఏకాదశిని అజా ఏకాదశిగా జరుపుకుంటాం ఆగస్టు ముప్పై ఒక్కన శ్రావణ బహుళ త్రయోదశిని శని దోషాలను పోగొట్టే శని త్రయోదశిని జరుపుకుంటాం సెప్టెంబర్ ఒకటిన శ్రావణ బహుళ చతుర్దశి రోజు మాస శివరాత్రి పర్వదినం సెప్టెంబర్ రెండు న తేదీ శ్రావణ బహుళ అమావాసిను పోలాల అమావాసిగా జరుపుకుంటాం ఎన్నో విశిష్టతలను సొంతం చేసుకున్న ఈ శ్రావణ మాసంలో శాస్త్రాలలో చెప్పిన విధంగా పూజలు వ్రతాలు నియమాలు ఆచరించి సకల శుభాలు అనంత సౌభాగ్యాలు పొందుదాం మీరు కూడా ఈ పూజలు అలాగే పండుగలు అందరూ చేసుకుని అమ్మవారి కటాక్షం అందుకోవాలి అని కోరుకుంటూ మా వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి